నమస్కారం ఫ్రెండ్స్, వీడియోలోకి స్వాగతం. ఈ వీడియో ఎవరిని ఉద్దేశించి కాదు. ఈ వీడియోలో టాపిక్ వచ్చేసి మన తెలంగాణ యొక్క హెల్త్ కండిషన్ అండి. మన యొక్క ఆహారపు అలవాట్లు ఎలా నుంచి ఎలా మారాయి ఒకసారి చూసుకుందాం. మీరే చూడండి, మనం ఒక 20 సంవత్సరాల క్రితం మన ఆహారపు అలవాట్లు ఉన్నాయి, ఇప్పుడు ఎలా ఉన్నాయి. మేబీ అంటే సెకండ్ అంటే హైదరాబాద్ తర్వాత ద్వితీయ శ్రేణి నగరాల్లో ఆహారపు అలవాట్లు అసలు ఏమీ బాగాలేవండి. కరీంనగర్, వరంగల్, హైదరాబాద్ ప్రాంతాల్లో మన తెలంగాణ పీపుల్ ఎలాంటి ఆహారం ఏమి తినేది, ఇప్పుడు ఎలాంటి ఆహారాన్ని తింటారు. ఒకటండి, తెలంగాణలో చాలా ఘోరమైన ఆహార అలవాట్లు తయారయ్యాయి. మనము 10, 20 ఏళ్ళ కింద ఆహార అలవాట్లు చూడండి, మన ఇండ్లలో ఎలా ఉండేది. మనం సీజన్ బేస్డ్ పండ్లు కానీ ఖచ్చితంగా తినేదండి. అది చింతకాయ అయినా ఏదైనా పులుపుదైనా ఆ సీజన్లో కనీసం ఒకటి రెండు. ఇప్పుడు అలాంటివి చేయటం లేదండి. ఈ నాన్ వెజ్కు, పిజ్జాకు, బర్గర్లకు వీటికే ప్రాధాన్యత ఇస్తుర్రు. మన తెలంగాణలో ఏ వర్షాకాలంలో సీతాఫల ఫలాలు, ఏ సీజన్లో చెట్లు గేగులు వస్తాయి కానీ మనం తాటి గింజలు మొలకెత్తినాక గేగులు కానీ కొబ్బరి గేగులు కానీ ఇలాంటివి మనము మన ఆహారపు అలవాట్లో భాగంగా ఉండేది. సీజన్ బేస్డ్ అంటే మనము కాబట్టి అప్పుడు మనకు ఈ ఇప్పుడున్న అప్పుడు మనకు బీపీ షుగర్లు అనేది గతంలో చూసుకుంటే మనకు ఎక్కడో ఒకరుండేది. ఇప్పుడు చూస్తే తెలంగాణలో బీపీ షుగర్ కేసులు ప్రతి ఇంట్లో ఉన్నాయండి. అంటే కోటి కుటుంబాలు ఉంటే కోటి కుటుంబాల్లో ఎవరైనా ఒకరు ఖచ్చితంగా షుగర్తో బాధపడుతున్నారు. దీనికి గల కారణం ఏదో కాదు, మన ఆహారపు అలవాట్లు పూర్తిగా చేంజ్ చేయడం వల్లనే. ఈరోజు తెలంగాణలో మద్యానికి ఇచ్చిన ప్రాధాన్యం సరైన ఆహారానికి ఇవ్వడం లేదు. మద్యాన్ని తనకు కావలసిన మోతాదులో కాకుండా పరిమితంగా మద్యం తాగడం, పైగా న్యూట్రిషన్ సంబంధించిన ఎక్స్పర్ట్ చెప్తా అంటే వారు ఏమంటారండి, డ్రై ఫ్రూట్స్ తినమన్నట్ట అంటారు.
మీరు చూసుకుంటే ఒకరోజు మీరు ఒక ఇద్దరు ముగ్గురు ఫ్రెండ్స్ కూర్చొని పార్టీ చేసుకుంటే ఒక 1000 రూపాయల పైన ఉండేది. ఆ 1000 రూపాయలకు ఎన్ని డ్రై ఫ్రూట్స్ వస్తాయండి? డ్రై ఫ్రూట్స్ అన్నీ ఒక్కరోజే తినలేము, ఎంతటి మనం కానీ ఒక్కరోజు తినలేము. ఆ డ్రై ఫ్రూట్స్ కాలం 1000 రూపాయలు పెట్టుకుంటే ఆ రోజుకు మూడు నాలుగు తింటే నెల సరిపడా తింటాం. కానీ మాల్కాలు మటన్ వండుకుంటే రోజుకు ఒక రోజులే 2000 అవుతుంది. ఇప్పుడు న్యూట్రిషన్ సంబంధించిన వాళ్ళు చెప్తా అంటే ఈ గింజలు ఈ రేటుతో కూడుకున్న ఇవి ఉన్నోళ్ళు తింటారు అని అంటారు. ఇప్పుడు మనకు విరివిగా పండిస్తున్నారు కదా, అన్నీ అందుబాటులోకి వచ్చాయి కానీ కాబట్టి మనకు మన కాడ కాకపోయినా ఒక కాడ ఆ పంట పండించడం, సేద్యం చేయడం జరుగుతుంది. అది మనకు దుకాణంలో లభ్యమవుతుంది. అంతకుముందు ఈ రేంజ్లో మనకు రవాణా ఉండకపోయేది, ఇప్పుడు వస్తున్నాయి. బాదం కానీ, జీడిపప్పు కానీ, కిస్మిస్లు కానీ, అంజీరా కానీ ప్రతిదీ మనకు వస్తుంది. అంటే వారు ఇప్పుడు మనకు ఆరోగ్య చిట్కాలు చెప్పేవారు ఇలాంటి తినమని అంటారు. ఇప్పుడు ఏం చేస్తారంటే చాలా మంది వ్యూవర్స్ ఏమంటారు, అవి చాలా రేటుతో కూడుకున్నాయి అంటారు. అవి రేటుతో కూడుకున్నాయి. అవి కొని ఒకటే రోజులో తిన్నాం, ఒకటే రోజు ఇంత బాదం పప్పు తింటామా? తినలేమండి. రోజు మూడు నాలుగు తింటాం నానబెట్టుకొని. కిస్మిస్ అదే ఒక రోజు ఒక గంటలో కూర్చొని ఎంత మందు తాగుతారండి? దానికి అయ్యే ఖర్చు చూడండి, దీనికి అయ్యే ఖర్చు చూడండి. ఇంకోటి, తెలంగాణలో మనం ఈ రిమైనింగ్ ఇండియా గురించి మన తెలంగాణ ఆహారపు అలవాటు అనేది ప్రతి ఒక్క ఆకుకూర వారంలో ఖచ్చితంగా తినేది. ఆ ఆకుకూరల యొక్క బెనిఫిట్ తోటి చాలా చాలా అసలు ఎంత ఆరోగ్యంగా ఉండేదండి. ఫ్రెండ్స్, మళ్ళీ వచ్చే వీడియోలో మళ్ళీ కలుద్దాం. ఇంకా ఉంది.